ఈ బ్రతుకులో ఇలాగెందుకు అయిపోయింది, అలాగెందుకు అయిపోయింది అని అనుకుంటాం. అయిపోవటం కూడా రెండంతలుగా ఆశీర్వదించబడటానికి గాయము తగులుతూ ఉంటుంది. ఒక భక్తుడు మంచి పాట పాడాడు. ఏలై నలుగుట విరుగుటాయని ప్రశ్నించుచుంటివా నా ప్రాణమా. అర్థమైందా? మన ప్రాణం ఏమంటది? ఏలై నలుగుట విరుగుటాయని ప్రశ్నించుచుంటివా నా ప్రాణమా. నలిపి పరిమళింపజేయుట, విరచి ఆశీర్వదించుట. పాడదామా? నలిపి పరిమళింపజేయుట, విరచి ఆశీర్వదించుట నా యేసునాథుని ప్రత్యేకత, నా యేసునాథుని. ఎస్ ప్రశ్నించే నా ప్రాణమా, ప్రతి ప్రశ్నకు జవాబు యేసే సుమా. ప్రశ్నించే నా ప్రాణమా, ప్రతి ప్రశ్నకు జవాబు యేసే సుమా. చప్పట్లు కొడదాం. ఏలై శూన్యము నీరాధారమని ప్రశ్నించుచుంటివా నా ప్రాణమా. ఏలై శూన్యము నీరాధారమని ప్రశ్నించుచుంటివా నా ప్రాణమా. శూన్యములో సమస్తము నువ్వు చేయుట, ఆధారము లేకుండా నిలువబెట్టుట. శూన్యములో సమస్తము నువ్వు చేయుట, ఆధారము లేకుండా నిలువబెట్టుట నా యేసునాథుని ప్రత్యేకత, నా యేసునాథుని. పాడదాం.
ప్రత్యేకత.
ఆగండి. ఎలా పెళ్లి చేస్తావు? కనీసం చెవులు కూడా లేవు నీ బిడ్డకి, ఒక తాడు, ఒక కాసు బంగారం లేదు. నీ నీ ప్రాణం అంటది, ఏం పెళ్లి చేస్తావు? పది మంది ఇంటికి వస్తే పది ఇస్తర్లు తీసటానికి డబ్బులు ఉన్నాయా? ఏమైనా దాసేవా? సంపాదించేవా? నీ భర్త ఏమైనా సంపాదించాడా? నీ తండ్రి ఇచ్చింది ఉన్నదా? నువ్వేం చేసావు? ఎలా చేస్తావు? ఎలా కడతావు ఇల్లు? ఎలా పెళ్లి చేస్తావు? ఇవన్నీ కూడా ప్రాణము మనల్ని ప్రశ్నిస్తుంది. ఆ ప్రాణానికి జవాబు ఏంటంటే, మీరందరూ పాడాలని ఆశిస్తున్నాను. ఇంటికి వెళ్ళి కూడా మీ కుటుంబ సభ్యుల ముందు పాడండి. ఏల ఈ శూన్యము చెప్పండి. శూన్యం అంటే ఏమీ లేదు. ఏల ఈ శూన్యము నిరాధారం, ఆధారం లేదనమాట, నిరాధారము. ఏల ఈ శూన్యము నిరాధారమని ప్రశ్నించుచుంటివా నా ప్రాణమా. ప్రాణానికి వాక్యం ఎరిగి మనం మాట్లాడేది ఏంటంటే, శూన్యములో సమస్తమును చేయుట, ఆధారము లేకుండా నిలువబెట్టుట. పాడండి. శూన్యములో పాడాలి గట్టిగా. శూన్యములో, స్వరం ఎత్తట్లేదు. కుడి చేయి పైకెత్తండి, తల ఇలా పైకెత్తండి స్టైల్గా. ఇప్పుడు నోరిప్పండి. శూన్యములో సమస్తమును చేయుట, ఆధారము లేకుండా. రెండు చేతులు పైకెత్తి ఆధారము లేకుండా నిలవబెట్టుట నా యేసు ప్రత్యేకత. చేతులు నుంచి చప్పట్లు కొడుతూ పాడదాం. ఏల ఈ శూన్యము నిరాధారమని ప్రశ్నించుచుంటివా నా ప్రాణమా. పాడదాం. ఏల ఈ శూన్యములో సమస్తమును చేయుట, ఆధారం లేకుండా నిలువబెట్టుట. శూన్యములో సమస్తమును చేయుట, ఆధారం లేకుండా నిలువబెట్టుట. ఆమేన్. సునాదుని ప్రత్యేకత, నా యేసునాథుని ప్రత్యేకత.
హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఇంకా గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఇంకా గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఆమేన్. యోబు గ్రంథం ఐదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. నేను దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకము.
దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకము. ఆయన గాయపరిచి
అండర్లైన్ చేసుకుని, ఆయన గాయపరిచి గాయమును కట్టును,
గాయమును కట్టును. ఆయన గాయ గాయము చేయును.
ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును.
ఆయన చేతులే స్వస్థపరచును. ఆరు బాధల్లో నుండి
నేను నేను మూడు అంకులు చదువుతాను, అప్పుడు మీరు అందరూ చదవాలి, గట్టిగా చదవాలి, ఓకేనా? Study one two three. నేను ఏమన్నాను? నెమ్మదిగా చదవమన్నానా? చెవిలో చెబుతున్నట్టుంది మీ పని. గట్టిగా చదవాలి, ఇంకా గట్టిగా. వెనకాల హాల్లో ఉన్నవారు, పై హాల్లో ఉన్నవారు. మరలా మూడు అంకులు చదువుతాను, మళ్ళీ సెల్ఫ్ చేస్తున్నాను చూడండి. One two three. ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ప్రియులరా, ఈ దినము దేవుడిచ్చే గొప్ప వాగ్దానము. నేను వేకువజామున లేచి ప్రార్థన చేస్తున్నాను. ఈ పట్టణంలో ఏం చెప్పాలి బాబు? ఏ వాక్యం బోధించినంటే పరిశుద్ధాత్ముడు ప్రార్థనా సమయంలో ఇచ్చిన గొప్ప మాట, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఆమేన్. ఈ దినము ఇక్కడికి ఏడుస్తూ నువ్వు గాయముతో వచ్చావు కదా, నీకు తగిలిన గాయం అది ఏ రకమైనా సరే, రోగమా, ఆర్థిక సమస్య, లేమి, అశాంతి, బాధలు, నష్టపోవటం, బంధకాలు, ప్రాణము విసిగిపోయి ఉంది, నా జీవితం ఏ సమయం ఏమైపోతుందో తెలీదు అన్న స్థితిలో ఉన్నావు కదా. అందరూ బాగానే ఉన్నారు, ఎందుకో నాకే ఈ బాధ, నా ఇంటిలోనే ఈ సమస్య ఉంది, నా భర్త వల్ల ఇలా బాధపడుతున్నాను, నా భార్య వల్ల బాధపడుతున్నాను, ఇల్లు లేని బాధ, పిల్లలు లేని బాధ, రకరకాలుగా ఎవరో ఏదో చేతబడి చేశారేమో, ఏదో జరిగిందేమో అని రోజు కృషించిపోతూ ఏదో దేవుడు ఇక్కడ జరిగిస్తాడు కార్యమని వచ్చావు కదా, నీకు అసలు మర్మం చెప్తున్నాడు. ఆ కష్టము దేవుడే పెట్టాడు. ఈ దినము ఆయన చేతుల ద్వారా నిన్ను స్వస్థపరచుచున్నాడు. మీ అందరూ కూడా ఈరోజు తైలాభిషేకమైన మరుక్షణం చెక్ చేసుకోండి. మీకు విశ్వాసముతో కనుక మీరు పరీక్షించుకుంటే అన్నీ నార్మల్ వస్తాయి అంతే. ఎందుకంటే ఈ రోగం నాకు ఎందుకు వచ్చింది, ఈ వ్యాధి నాకు ఎందుకు వచ్చిందని అనుకుంటున్నామేమో. ఈ శోధన ద్వారా గొప్పగా నిన్ను బాగు చేయాలని, నిన్ను ఒక సాక్షిగా నిలబెట్టాలని, నిన్ను నలిపింది, నిన్ను నలగొట్టింది ఎందుకంటే రెండంతలుగా నిన్ను ఆశీర్వదించటానికే. దేవుని వాక్యం ఏమంటున్నాడంటే, దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు.
ధన్యుడు.
కాబట్టి సర్వశక్తుడు సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకము.
తృణీకరం ఆయన గాయ గాయమును కట్టును.
మీకు వచ్చిన కష్టాలు, నీకున్న బాధ, హలో ఏడుస్తూ ఉన్నావు కదా, ఎవ్వరికి చెప్పకుండానే గుట్టుగా ఏడుస్తున్న నీ బాధ, అందుకే నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను గద్దించి ఉన్నాడు. ఆమేన్. ఆయన శిక్షను నీవు తృణీకరించలేదు. ఏంటి బాబు, ఆ బాధ కలిగినప్పుడు కూడా మళ్ళీ ఆయన వైపే తిరిగి ఏడుస్తాం మనం. మనం దేవుని పిల్లలం. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, తల్లి బిడ్డను కొడుతుంది, మళ్ళీ ఆడు ఎక్కడికి వచ్చి ఏడుస్తాడు? ఆడేమని ఏడుస్తాడు? హలో చెప్పాలి, అమ్మమ్మ అంటాడా? అమ్మ కొడితే అమ్మమ్మ అంటాడా? ఏమని ఏడుస్తా చెప్పరా మీరు అందరూని? మీరు ఎలాగ ఏడ్చారు? అమ్మ అని ఏడుస్తూ మళ్ళీ ఎక్కడికి వెళ్తాం మనం? మళ్ళీ అమ్మ, ఆ కొట్టిన అమ్మ దగ్గరికి వెళ్తాం మనం. ఎందుకంటే మనకు తెలుసు, అమ్మ కొట్టినా మళ్ళీ అమ్మే పాలిస్తుంది, అమ్మే బట్ట కడుతుంది, అమ్మే ఎత్తుకుంటుంది, అమ్మే ముద్దాడుతుంది, అమ్మే నాకు అన్నీ చేస్తుంది. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా చెప్పండి. మనకి వచ్చిన కష్టాలు బాధలకి మరలా మనం ఎవరి దగ్గర ఏడుస్తున్నాం? ఎవరి దగ్గరికి వచ్చేప్పుడు ఆయన ఉన్నాడు, ఆయన ఫలము దయచేవాడని ఇక్కడికి వచ్చాం మనం. ఆయన మరలా నిన్ను ఈరోజు ఎత్తుకుని ముద్దాడే అనుభవాన్ని నువ్వు అనుభవించబోతావు. ఏంటి గాయము, నాకెందుకు వచ్చింది ఈ రోగము? మొన్న ఒక ఆమె అంటుంది, నా ఎముకలన్నీ అరిగిపోయినాయి అంటే పాస్టర్ గారు. ఆ భర్త అంటున్నాడు, నాయి కూడా అరిగిపోయినాయి అంటే అన్నాడు. ఏం బరువులు మోసారు మీరు అన్నాను. అసలు ఎప్పుడు ఏ పనికి వెళ్ళలేదండి, బరువులు మోయలేదండి. మరి ఎందుకు అరిగిపోయినాయి అన్నాను. ఏమో లోపల అరిగిపోయినాయి అంట. పైకి బూర్లో బాగానే ఉన్నారు వాళ్ళు, లోపల దుమ్ములు అరిగిపోయి డాక్టర్ అంటే అరిగిపోయినాయి అని అన్నాడు.
నేనన్నాను, అరిగిపోవటం కరిగిపోవటం కాదు, దేవుడు మరలా నీ ఎముకలను బలపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మీ అందరికీ ఒక శుభవార్త ప్రకటిస్తున్నాను. ఈరోజు అందరికీ రోగము నుండి విడుదల కలుగుతుంది. ఏడు మార్లు ఆమేన్ చెప్పండి నమ్మితే. వన్, టూ, నీ గుండె జబ్బు, చర్మ వ్యాధి, నీ కిడ్నీ ప్రాబ్లం, లివరు, ఆర్గన్స్ అన్నీ కూడా, లంగ్స్ ఏంటి, బ్రెయిన్ ఏంటి, cancer, blood cancer, bone cancer, అన్ని రకాల మరణకరణ వ్యాధులు యేసు నామములో స్వస్థపరచబడును గాక. ఆమేన్. మెంటల్గా ఉన్నవారు, మెంటల్ కేసులు అన్నీ పోతాయి. ఎందుకంటే నిన్ను జస్ట్ నువ్వు విశ్వాసం ఎలాగుంటుందో ఆయన నిన్ను పరీక్ష చేశాడు. ఈ శోధన వచ్చినప్పుడు నన్ను వదిలేస్తావా, నాకు దూరం అవుతావా, దగ్గరికి ఉంటావా? మనం చాలా జాగ్రత్తగా ఆయన దగ్గరే ఉండటానికి పరిశుద్ధాత్ముడు మనల్ని కాపాడుకుంటూ ఇక్కడికి వచ్చాడు. ఆయన నిన్ను గాయము చేసాడు, ఆయన చేతులే నిన్ను స్వస్థపరచుచున్నాయి. అందరూ కూడా మీకు రోగం ఎక్కడుందో, ఎక్కడ మీకు గడ్డలు ఉన్నాయని అనుకుంటున్నారో, ఎక్కడ పెయిన్ ఉందో, బాధ ఉందో అక్కడ మీ రెండు చేతులు పెట్టుకోండి. మొదట మీ కుడి హస్తాన్ని పెట్టుకోండి. నాకు పరిశుద్ధాత్ముడు బయలుపరుస్తున్నాడు, ఒక శక్తి మీ చేతిలోకి వస్తుంది, మిమ్మల్ని ఆయన ముట్టి బాగు చేస్తున్నాడు. తల బాధ ఉంటే తలపైన పెట్టుకోండి, చెస్ట్లో ప్రాబ్లం ఉంటే చెస్ట్ మీద పెట్టుకోండి. శరీర భాగాలు ఎక్కడెక్కడ మీకు బలహీనతగా ఉందో మీ హస్తం, మీ కుడి హస్తము అన్ని చోట్ల టచ్ చేయండి. ఒక శక్తి, పరిశుద్ధాత్మ శక్తి ఈ క్షణమే నీ చేతిలో గుండా అక్కడ దైవ కార్యము జరిగిస్తున్నాడు. మీరు ఆమేన్ ఆమేనంటూ ఏడు మార్లు స్తుతి చెల్లిస్తూ మీరు ఈ క్రియ కొనసాగించండి. ఏసునామములో విడుదల, ఏసునామములో విడుదల, ఏసునామములో విడుదల, ఏసునామములో స్వస్థత. ఆయనే నీ గాయమును స్వస్థపరచుచున్నాడు. ఆయనే, ఆయన చేతులే నీ గాయమును స్వస్థపరచుచున్నవి. ఏసునామములో విడుదల కలుగుగాక. చెవిటితనం ఉంటే చెవి దగ్గర పెట్టుకోండి, మోగతనం ఉంటే నోటి దగ్గర పెట్టుకోండి, ఏమైనా శ్వాసకు సంబంధించిన బాధలు ఉంటే నోస్ దగ్గర పెట్టుకోండి. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రార్థనా తైలం ఏడు సిలువలు వేసుకోండి. మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళిన అవసరం లేదు, పరమ వైద్యుడే నీకు ఆరోగ్యం అని ఇచ్చేవాడే. యోబు అంటున్నాడు, యోబు పరిస్థితులన్నింటి గురించి ప్రయాణం చేస్తూ యోబు గ్రంథంలో ఈ మాటలు రాయబడుతూ ఉన్నాయి. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు. ధన్యుడంటే ఆనందమయుడు. నిన్నేదో సైతాను పట్టుకుని పీడించలేదు, ఏదో దరిద్రం నీ దగ్గరికి రాలేదు. నీవు ఆశీర్వదించబడే ముందు దేవుడే నిన్ను శోధించాడు. శోధించబడిన మీదట నీవు సువర్ణముగా మారుతావు. ఆమేన్.
శోధన, శోధన. ఏంటి శోధన? అన్నీ ఒక్కసారి వచ్చి పడిపోయినాయి అని ఏడుస్తున్నావేమో. యోబు జీవితంలో అన్నీ ఒక్కసారి వచ్చి పడిపోయినాయి. నేను ఎందుకు పుట్టానని ఏడ్చాడు యోబు. అయినా దేవుణ్ణి విడిచిపెట్టలేదు యోబు. యోబుని దేవుడు పరీక్ష ముగించిన తర్వాత రెండంతలుగా యోబుని దేవుడు ఆశీర్వదించాడు. ఈరోజు రెండంతల ఆశీర్వాదం మీకు రాబోతా ఉంది. మీ గాయములు ఆయన కట్టబోతా ఉన్నాడు. శరీరానికి తగిలిన గాయము, హృదయానికి తగిలిన గాయము, మనసుకు తగిలిన గాయము, ఎవరు నిన్ను మోసం చేశారో ఆ మోసం చేశారని ఏడుస్తూనే బెంగతో ఉన్నావు కదా. ఎవరిని కోల్పోయావో, అయ్యో నా బిడ్డను కోల్పోయాను, నా భర్తను కోల్పోయాను, నా తల్లిని కోల్పోయాను, తండ్రిని కోల్పోయాను, ఇలాగా ఈ గాయం ఎవరు కట్టలేరని ఏడుస్తున్నావు కదా. మరలా దేవుడే ఆ గాయాన్ని కడతా ఉన్నాడు. దేవుడే నిన్ను ఆదరించబోతా ఉన్నాడు. అన్నీ కోల్పోయాను, ఇల్లు పోయింది, ఆస్తి పోయింది, అందరూ వెళ్ళిపోయారు, ఒంటరి అయిపోయినారు ఏడుస్తున్నావు కదా. మరలా ఆ ఒంటరితనాన్ని వెయ్యి మందిగా ఆశీర్వాదముగా చేయబోతా ఉన్నాడు. మీలో ఒంటరైన వాడు వెయ్యి మంది అగును, వెయ్యి మంది పదివేలు అగును. ఎందుకంటే ఆయన శోధించాడు, ఆయనే సువర్ణముగా నిన్ను మార్చుచున్నాడు. ఎంత గొప్ప మాట. అందరూ చదువుదాం చివరిగా పద్దెనిమిదవ వచనం. ఆయన గాయపరిచి, ఆమేన్. మనకి ఎవరైనా గాయం చేశారో వాళ్ళు పోతారు, దొంగ చాటును దెబ్బే దెబ్బేస్తారు. కానీ డాక్టర్ గాయం చేసాడు అనుకోండి, ఎవరు డాక్టర్ ఎక్కడ గాయం చేస్తాడు? డాక్టర్ ఆపరేషన్ చేయాలన్నప్పుడు రోడ్డు మీద చేస్తాడా? అరుగు మీద చేస్తాడా? చెప్పరే మీరు అందరూ. దానికి ఒక స్పెషల్ క్యాబిన్ ఉంటుంది. ఏముంటుంది? ఒక స్పెషల్ రూమ్ ఉంటుంది. ఆపరేషన్ థియేటర్ అంటారు దాన్ని. అందులో చక్కని ఏసీ పెడతారు. దాంట్లో తీసుకెళ్ళినప్పుడు నీకు ఒక రకమైనటువంటి వస్త్రాన్ని తొడుగుతారు. తొడుగుతారా? పొట్టి చీరతో తీసుకెళ్తారు ఇట్లా లోపలికి. అన్ని మేకప్ వేసుకున్నాక రామంటారా? మొత్తం నీ దగ్గర ఉన్న అన్నీ తీసేస్తారు. ఇలాగ స్టైలిష్గా పెట్టి క్లిప్ కూడా తీసేస్తారు. చివరికి నీకు ఒక ఇంజెక్షన్ ఇస్తారు. నీవు ఏంటో మర్చిపోతావు. నువ్వు ఎవరి చేతిలోకి వెళ్ళిపోతుంటే అక్కడ నర్సుల దగ్గరలోకి చేతుల్లోకి వెళ్ళిపోతావు. వారు నిన్ను నిన్ను ఒక పెద్ద వాహనం ఎక్కిస్తారు. చక్రాల బండి మీద లోపల తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత నిన్ను ఒక బెడ్ మీద పెడతారు. ఒక పెద్ద పెద్ద లైట్లు వేస్తారు. గాయం చేసే ముందు డాక్టరు చాలా జ్ఞానముగా గాయం చేస్తాడు. కత్తి తీసుకున్నలాగా ఆపరేషన్ చేస్తాడు. చేసిన తర్వాత లోపల నుంచి ఏం తీస్తాడు ఆయన? లోపల కంతి ఉంటే కంతి తీస్తాడు, బిడ్డుంటే బిడ్డను తీస్తాడు. తీసిన తర్వాత మళ్ళీ ఆ డాక్టర్ ఏం చేస్తాడు? ఆయనతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఏం చేస్తారు వారందరూ? దారం పెట్టి సూదెట్టి ధాన్యం బస్తా కుట్టినట్టు కుట్టేస్తాడు. కుట్టి మళ్ళీ క్రీమ్ రాస్తాడు, మళ్ళీ ఇంజెక్షన్ ఇస్తాడు, మళ్ళీ తీసుకెళ్ళిపోమంటాడు.
వైద్యుడు గాయము చేసి మళ్ళీ గాయాన్ని వైద్యుడే కడతాడు, అది తొందరగా తగ్గిపోయేలాగా మందు ఇస్తాడు. ఈ వైద్యుడే గాయం చేసి గాయం కడుతున్నాడు కదా, పరమ వైద్యుడు నిన్ను శోధించి సువర్ణంగా మార్చలేడా? క్షణములో మార్చేస్తాడు అంతే. శోధనలో దైవ దీవెన పొందే దినమే ఈరోజు, ఎప్పుడో కాదు. నువ్వు నమ్మితే ఈ దినమే నీ గాయము కట్టబడిన దినముగా ఉండబోతా ఉంది. ఇక్కడి నుంచి నువ్వు వెళ్తున్నప్పుడే దేవుడు ప్రత్యేకముగా నీ గాయాన్ని కట్టిన ఆనందాన్ని నువ్వు చూస్తావు. నీ శరీరంలో ఉన్నటువంటి ఆ రోగమంతా బయటపాడేశాడు ఆయన, ఆ అశాంతిని పాడేశాడు. దేవుడు పరమ వైద్యుడు, పరమ వైద్యుడు, పరమ డాక్టర్. ఆయన నిన్ను స్వస్థపరచుచున్నాడు. ఆత్మ మీకు తోడయుండును గాక, ఆత్మ మీకు తోడయుండును గాక. ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. అందరూ లేచి నిలబడదాం. ఎక్కడున్నవారు అక్కడే లేచి నిలబడి, ప్రభువా, పరమ వైద్యుడా, ఎవరో నన్ను గాయం చేశారనుకున్నాను, నా గాయాన్ని నువ్వు కట్టుతున్నావా? నీ వలన వచ్చిందా గాయము? నాకు సంతోషం బాబు. మనం గాయము కలిగి ఉన్న సమయంలో కృప మనల్ని ఆవరించి ఉంటుంది. ఎక్కడున్నవారు అక్కడే లేచి నిలబడి, శోధన దైవజనుడు పరిశుద్ధ పౌలుకు వచ్చినప్పుడు, ఏంటి బాబు ఈ గాయము, ఏంటి ముళ్ళు అని అడిగాడు. తీసేయి అని అడిగాడు. పౌలా, నా కృప నీకు చాలును అన్నాడు. అలాగైతే ఈ ముళ్ళు, ఈ గాయము, ఈ కష్టము నాకు ఉన్నప్పుడు నీ కృప నా పట్ల అధికంగా ఉందంటే ఇంకా పెద్ద గాయమైనా పర్వాలేదు, ఎందుకంటే ఈ గాయము నీ చేతిలో ఉన్నది. దైవజనుడు అన్నాడు, నీకు వందనాలు బాబు, నేను గాయపడిన సమయం నీ కృప తోడుగా ఉందా? అందరూ లేచి నిలబడి రెండు చేతులు ఆకాశం వైపు చాపి, నాకు ఈ చిన్న వయసులో ఎందుకు ఇంత కష్టం వచ్చింది, చక్కగా నడుస్తున్న నా జీవితంలో, నా కాపురంలో ఎందుకు ఇంత పెద్ద బాధ వచ్చింది, నా శరీరంలో ఈ రోగం ఎందుకు వచ్చింది, ఈ వ్యాధి నాకెందుకు వచ్చిందని ఏడుస్తున్నావా? నాకు శాంతి లేదు, నా గుండె ఎంత భారముగా ఉంది, నా వల్ల కాదని ఏడుస్తున్నావు కదా. అంత పెద్ద బాధ ఉన్నా బ్రతుకుతూ ఉన్నావంటే ఆయన కృప నిన్ను ఆవరించి ఉంది, ఆయన కృప నిన్ను ఆవరించి ఉంది. ఒక వైద్యుడు గాయము చేసి కడతాడు, పరమ వైద్యుడు సంపూర్ణముగా నిన్ను బాగు చేస్తున్నాడు. ఈ అప్పుల్లో ఎందుకున్నాను, నా బ్రతుకేంటి, ఎలాంటి ఇంటిలో పుట్టాను, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాను, ఈ మనుషుడు ఇలా మారిపోయాడేంటి, ఈ మనిషి ఇలా మారిపోయిందేంటి, ఈ పిల్లలు ఇలా మారిపోయారేంటి, పిల్లల వల్ల ఎంత శోకము నాకు, ఇంత దుఃఖమా అని ఏడుస్తున్నావా?
దేవుడే నీ గాయమును స్వస్థపరచుచున్నారు. అందరు రెండు చేతులు తలపైన పెట్టుకోండి. అందరు రెండు చేతులు తలపైన పెట్టుకోండి. నన్ను రెండంతలుగా దీవించు బాబు. గాయపరచబడ్డాను. ఒక గాయము కాదు బాబు, ఒక కష్టము కాదు, ఉద్యోగము లేదని, వ్యాపారము లేదని, ఉన్న వ్యాపారం పాడైపోయిందని, గర్భఫలం పోయిందని, అబార్షన్ అయిపోయిందని, అవమానము, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్కి వెళ్ళవలసిన పరిస్థితి, నా వల్ల కాదయ్యా ఏడుస్తున్నావా? దేవుడు నిన్ను రెండంతలుగా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తలపైన రెండు చేతులు పెట్టుకుని యేసయ్యా అని ఏడు మార్లు పిలవండి. One two three four five six seven. మరొక మాట చెప్పండి, నా పాపాలు క్షమించి యేసయ్యా, నా శిరస్సు నుండి పాదం వరకు నా పాప దోషాన్ని కడిగి వేయి బాబు. నీవే నీ చేతులతోనే పాపము నుండి నన్ను స్వస్థపరచు, పాప రోగము నాకు దూరము చేయి బాబు, నన్ను పరిశుద్ధపరచు బాబు, నా శరీరంలో రోగము కడిగి వేయి బాబు. ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి నా పాపాలు క్షమించేసయ్యా, నా చేతులలో ఉన్న దోషాన్ని తీసివేయి, నన్ను బాగు చేయేసయ్యా. కలువరి శిలువలో కార్చిన అమూల్యమైన రక్తం ద్వారా కడుగు బాబు. నాకు నువ్వు తండ్రిగా ఉండాలి, నాకు నువ్వు యజమానిగా ఉండాలి, నీ ఉంటే నాకు చాలయ్యా. గాయపడ్డాను, చాలా గాయపడ్డాను, నీ చేతులే నా గాయాన్ని కట్టాలి అని ఏడుస్తూ అడిగాను. ఈరోజు నువ్వు పరలోకం నుండి నాతో మాట్లాడావు, నన్ను దర్శించావు బాబు, నన్ను దర్శించావు. నీవు బాగు చేస్తే నేను బాగుపడతా, నీవు నా గాయం కడితేనే గాయం కట్టబడుతుంది, లేకపోతే నేను బ్రతకలేను అని ఏడ్చావు కదా. దేవుడు నీ మనవి ఆలకించాడు. ఇప్పుడు అందరూ రెండు చేతులు తలపైన పెట్టుకోండి. నన్ను ఆశీర్వదించు, నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు. నా చేతుల మీదుగా, నా శిరస్సు మీదుగా నీ ఆత్మాభిషేకం దయచే. నాకు బ్రతకాలని లేదు, ఏ మంచి నాకు కనబడట్లేదు, ఏమైపోతుందో నా కుటుంబం, నేనేమైపోతానో అని భయం వచ్చిందయ్యా. ఈ సమయము, ఈ చివరి సమయంలో నీవు నాతో మాట్లాడావు, నన్ను నన్ను గాయము కట్టి సాక్షిగా నిలబెడతానన్నావు. ఈరోజు నా గాయము కట్టేవు నమ్ముతున్నాను. నా గాయము కట్టు బాబు, నాకు శాంతిని బాబు అని అడుగు. మీకేం కావాలో ప్రార్థన చేయండి, ఎలుగెత్తి ప్రార్థన చేయండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. ఆయన జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు, ఆయన జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు, ఆయన నీతో ఉన్నాడు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
అందరం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం. స్వస్థపరిచే యెహోవాడు, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని ప్రభు ఇచ్చిన వాగ్దానము గొప్పది. ఓ హల్లెలూయా. దేవాతి దేవుడు ఈరోజు తన దాసుని ద్వారా ఇచ్చిన వర్తమానమును బట్టి దేవుడు నా పట్ల స్వస్థత జరిగించాడని నమ్మి విశ్వసించి మరొకసారి గట్టిగా చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుదాం. Praise the Lord. Hallelujah, hallelujah. ఈ దాసుడు చేతులుంచి హస్తనిక్షేపణ ప్రార్థన చేస్తుండగా దైవిక స్వస్థత విడుదల మీరు జరిగించండి. యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.